Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. మనకి మేడం గారు అయితే కనుక కేడీపేట నుంచి తీసుకొచ్చి ఇచ్చారు. మేడం అయితే teacher. Thank you so much madam గారు. మేడం పేరు రాజేశ్వరి గారు. Thank you so much అండి. చాలా బాగుంటాయి. మేడం అయితే మనకు ఆల్రెడీ ఒక బ్లౌజ్ ట్రయల్కి ఇచ్చారు. చాలా బాగా సెట్ అయింది అనేసి రిమైనింగ్ చాలా బ్లౌజెస్ తీసుకొచ్చారు, వాళ్ళ పాపవి తనవి కూడాను. సో ఈ రోజైతే పట్టుకెళ్ళడానికి వచ్చారు కానీ ఫినిషింగ్స్ అయితే అవ్వలేదు. అంటే వేరే పని మీద వచ్చి వచ్చారు తీసుకెళ్ళడానికని. ఒకవేళ అయిపోతే తీసుకెళ్ళిపోతామండి అని వచ్చారు కానీ అవ్వలేదండి అంటే రేపు వస్తానులేండి అనేసి ఇంకా కొన్ని శారీస్ ఉంటే తీసుకొచ్చి మనకి శారీ కూడా ఇచ్చారు. రిమైనింగ్ అది కూడా స్టిచ్ చేసేయండి, మొత్తం కలిపి ఒకేసారి తీసుకెళ్ళిపోతానని అన్నారు. ఈ డిజైన్ చూసారా, నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పెట్టాను, మీకు ఐడియా ఉందేమో చూడండి. ఈ బ్లౌజ్ ఇలాంటి బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది. సో ఈ బ్లౌజ్ పీస్లో వర్క్ చేసినా కూడా బాగోదనేసి మేడం కొంచెం బొద్దుగా ఉంటారు కాబట్టి పీసు కూడా సరిపోలేదని ఓన్లీ కొంచెం కట్టుజంగుకి అయితే వదిలేసాను నేను. సారీ ఎక్కువగా ఉంటుంది కదా అని కొంచెం పీస్ తీసేసి బార్డర్ని ఆఫ్ చేసి ఒక బార్డర్ అయితే ఒకవైపు ఒక హ్యాండ్కి చాలా చిన్న పీస్ వచ్చింది. ఒక బార్డర్ ఒక హ్యాండ్కి ఇచ్చి ఇలా డిజైన్ చేసాం. చక్కగా అతుకులు లేకుండా కూడా వచ్చింది. బార్డర్ పెద్ద మిషన్ మీద వేసుకునేటప్పుడు ఎలా జాయింట్ చేసుకోవాలని కూడా నేను ఒక వీడియో చేశాను. ఎవరైనా కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళు అయితే కనుక బిగినర్స్ ఉంటే కొంచెం వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ వీడియో కానీ చూసారంటే మీకు తెలుస్తుంది. సేమ్ బ్లౌజ్ స్టిచ్ చేసాక చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి అతికినట్టు తెలియదు మెయిన్. చూడండి దీంట్లో నుంచే వచ్చింది అనుకుంటారు చాలామంది, అతికితే ఎలా ఉంటుంది అంటారు. మనం జాయింట్ చేసే విధానంలో చాలా డిఫరెన్స్ ఉంటుందండి. జాయింట్ చేసే విధానం బాగుంటే జాయింట్ చేసిన విషయం పక్క వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. చూడండి ఆ మేడమే చూసి షాక్ అయ్యారు, బాగా వచ్చింది మేడం అనేసి. కిందంతా ఇలా కట్ వర్క్ ఇచ్చేసాం. హ్యాండ్ అంతా చూడండి సింగిల్ బంచ్ భలే కవర్ అయిపోయింది హ్యాండ్ అంతా, చాలా బాగుంది కాంబినేషన్ కూడా. ఇది శారీ చూడండి ఫస్ట్, ఇదిగో నేను చీర చూపించడం మర్చిపోయాను. శారీ బార్డర్ ఇలా వచ్చేసింది, శారీ అంతా ఇలా వచ్చేసింది. ఈ కొమ్మలా ఉంది కదా అనేసి ఇలా బంచ్ వచ్చింది చూసారా, ఇలా రివర్స్లో వచ్చినట్టే ఉంది. సేమ్ అలానే ఈ బంచ్ కూడా తీసుకొని ఇలా డిజైన్ చేసాం. ఇక్కడ యాస్టీజ్ ఎలా ఉందో అలానే చాలా బాగా సెట్ అయింది డిజైన్కి. నేను క్లియర్గా చూపిద్దామని శారీ తీసుకొచ్చి మర్చిపోయాను. కొమ్మలా వచ్చి లీవ్స్ వచ్చి ఫ్లవర్స్ ఇలా వచ్చాయి చూడండి. సేమ్ మనం కూడా అలానే డిజైన్ చేసాం. చాలా బాగుంది, బ్లౌజ్తో వచ్చినట్టే ఉంది ఇది, అంత నీట్గా సెట్ అయింది డిజైన్. ఫ్రంట్ బ్యాక్ కూడా సింపుల్గా వచ్చింది చక్కగా. హ్యాండ్ హెవీ ఉంటుంది, బ్యాక్ నెక్ అది సింపుల్గా ఉండి బడ్జెట్లో అయిపోద్ది. మెయిన్ బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్ అని చెప్పచ్చు. ఈ వీక్లో అయితే చాలా వేసామండి. ఇది కూడా హిట్ డిజైన్స్లో చేరిపోయింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఫ్రంట్ ఇలా సింపుల్గా కట్ వర్క్ వచ్చి హ్యాండ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకు హ్యాండ్ అయితే చాలా బాగా నచ్చింది, అందుకే మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ మీకు ఎలా నచ్చింది అన్నది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలా బాగుంది.
హాఫ్ పట్టు పీస్ తీసుకున్న బార్డర్ వేస్ట్ అయిపోద్దేమో అనుకుంటున్నారు కదా, వేస్ట్ అవ్వకుండా మన దగ్గర ఎలాంటి స్టిచ్చింగ్స్ ఉంటే తప్పనిసరిగా వీడియో ఫుల్ వీడియో తప్పనిసరిగా ఫుల్ వీడియో మొత్తం చూడండి. చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, షార్ట్ వీడియోలో చెప్పలేనివన్నీ చాలా చెప్తాం కాబట్టి మీకు చక్కగా చూసుకోవచ్చు అనమాట. చాలా బ్లౌజెస్ ఉంటాయి. షార్ట్ వీడియో అనేసరికి ఒక బ్లౌజ్నే చూపించగలం మనం, ఎక్కువ చూపించడానికి టైము సరిపోదు, అంత ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఫుల్ వీడియో అనేసరికి మనకి కావాల్సినంత టైం ఉంటుంది కాబట్టి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఆ మేడం గారిది ఈ బ్లౌజ్ కూడా సింపుల్ డిజైన్స్. ఇవైతే ఎన్ని వేసామో లెక్కే లేదండి, అంత బాగా వస్తాయి, చాలా బాగుంటుంది. చాలా వేసాం మనం ఇవి. హ్యాండ్ ఇలా షార్ట్ వచ్చేసి చక్కగా బడ్జెట్లో అయిపోతుంది. సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి the best design అని చెప్పొచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ చూపించే బ్లౌజ్ అయితే కనుక లేటెస్ట్ డిజైన్, ట్రెండింగ్ డిజైన్ అదైతే చూసి ఈ డిజైన్ అయితే కనుక చాలా బాగుంది, కొత్త డిజైను. మేము ఇప్పుడే మెషిన్ మీద నుంచి తీసాం. ఇంకా సైడ్ జాయింట్ చేసిన క్లాత్స్ కూడా ఏవి ఓపెన్ చేయలేదు. ఎంత బాగా వచ్చిందో చూడండి డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కుట్టాక టైం ఉంటే తప్పనిసరిగా షార్ట్ వీడియో అయితే చేస్తాను నేను. చూడండి 3 లైన్స్ వచ్చేసాయి కిందని, చక్కగా 3 లైన్స్ వచ్చేసి పైన సింగిల్గా చిన్న బంచ్ వచ్చింది. ఎల్బో హ్యాండ్ కవర్ అయిపోద్ది మిడిల్లో. చాలా అంటే చాలా బాగుంది డిజైన్, ఫినిషింగ్ కూడా అంతే బాగా వచ్చింది. 2 హ్యాండ్స్ ఇలా ఇచ్చేసాం. బ్యాక్ చూడండి ఇది కూడా ఎంత బాగా వచ్చిందో చక్కగా. ఇది మనకి స్టిచ్ అయితే దీని లుక్ అయితే ఇంకా బాగా తెలుస్తుంది. ఈ షేప్ చూడండి చక్కగా ఇలా డిఫరెంట్ లుక్ వచ్చేసింది. ఈ కర్వ దగ్గర ఈ కర్వ దగ్గర ఫ్లవర్ వచ్చింది. క్లియర్గా తెలుస్తుందో లేదో కానీ వీడియోకి బయట అయితే మాత్రం చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా ఏం అవ్వలేదు, ఈ క్లాత్స్ కూడా విప్పలేదు. ఇంకా చూపించేస్తున్నాను. డిజైన్ ఇంపార్టెంట్ కదా మనకి, ఇవన్నీ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫ్రంట్ ఎల్ షేప్ ఇచ్చాము మనకి. ఈ ఎల్ షేప్ దగ్గర ఈ కర్వ్ అంతా కూడా ఫ్లవర్ ఇలా కవర్ అయిపోయింది చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎలా స్టిచ్ చేసామన్నది నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఎవరికైనా ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. కొత్త డిజైన్ కదా, వేరే ఏ వీడియోలోనూ కూడా ఉండదు. మనకి షార్ట్ వీడియో తీస్తేనే ఉంటుంది కానీ డిజైన్ అయితే మాత్రం అదిరిపోయింది. సూపర్ డిజైన్, సింపుల్ డిజైన్లో బెస్ట్ డిజైన్ అండి ఇది కూడా. అసలు ఎన్ని వేసేమో లెక్కలేదు, ఎంత బాగుందో కూడా. ఇది సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్. సారీ మొత్తం బార్డర్ వచ్చి ఇదే సారీ ప్లెయిన్గా వచ్చేసింది. చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి. ఎలాంటి లైట్ గోల్డ్, గోల్డ్ కాదు సిల్వర్ కాదు అన్నట్టుంది. ఇది లైట్ గోల్డ్, సిల్వర్లో కూడా సిల్వర్ అయితే కొంచెం బ్లూ షేడ్ వచ్చేస్తుంది కదా, ఇది లైట్ గోల్డ్ అనే చెప్పచ్చు. ఇలానే రన్నింగ్ వచ్చింది. సో మన బ్లౌజ్ తీసుకొని ఈ బార్డర్లో ఉన్న డార్క్ ప్లస్ ఈ బార్డర్లో ఉన్న సిల్వర్, అదే లైట్ గోల్డ్ తీసుకొని డిజైన్ అయితే ఇలా ఇచ్చేసాం. ఫినిషింగ్ కూడా ఇంకేం చేయలేదు, మనం స్టోన్స్ ఏ పెట్టలేదు. ఫస్ట్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ చేస్తాం.
మనం ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసామో చూడండి. ఎవరైనా గెస్ చేయగలరా? 2 in 1 స్టిచ్చింగ్లో హిట్ అంటే 2 in 1 అని చెప్పచ్చు. ఇది ఫిట్ అవ్వలేని వాళ్ళంటూ ఎవరు లేరండి, అంత బాగా ఫిట్ అవుతుంది blouse. 2 in 1 cross cutting prince cut కంటే కూడా ఈ బ్లౌజ్కే ఎక్కువ ఓటు పడుతుంది మన బొటిక్లో అయితే. చాలా బాగా సూట్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. చూడండి, ఇది డిజైన్ సింపుల్గా ఉంటుంది, బ్లౌజ్ అంతా వర్కే ఉంటుంది. ఒక్కసారి మీరు లుక్ వేయండి, బ్యాక్ అంతా వర్క్, హ్యాండ్ అంతా వర్క్, టోటల్గా బ్లౌజ్ అంతా వర్క్. ఎంత బాగా వచ్చిందో. మనం ఇంకా స్టోన్స్ పెడితే డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది, సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. 2 డే కలెక్షన్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా, ఒకదానికి మించి ఒకటి అన్నట్టే ఉంటున్నాయి. చాలా బాగుంది ఈ డిజైన్, కొత్త డిజైన్ ఇదైతే అదిరిపోయింది. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. Thank you for watching this video. Bye.